అందరికీ నమస్కారం. ఈరోజు నేను Android స్పాట్ బిల్లింగ్ ఆపరేషన్ గురించి వివరించబోతున్నాను. ఈ వీడియోను జాగ్రత్తగా చూడండి. అప్లికేషన్ ప్రారంభించే ముందు నేను ఈ డివైస్ యొక్క హార్డ్వేర్ పార్ట్స్ గురించి వివరిస్తాను. ఇందులో డివైస్ ఎడమ వైపున మూడు బటన్స్ ఉన్నాయి. మొదటిది ఆన్ ఆఫ్ బటన్, రెండవది వాల్యూమ్, ఇదే విధంగా సి టైప్ కనెక్టర్ ఛార్జింగ్ కొరకు ఇవ్వడం జరిగింది. బ్యాక్ సైడ్ ఐఆర్, ఐఆర్డిఐ స్కానర్స్ను అమర్చడం జరిగింది. ఇప్పుడు ఆన్ ఆఫ్ బటన్ యూజ్ చేసి డివైస్ని ఆన్ చేస్తున్నాను. డివైస్ ఆన్ చేసిన తర్వాత డిస్ప్లేలో యాప్ స్టోర్ను గమనించండి. డివైస్లో డిస్ప్లే రైట్ కార్నర్లో సిగ్నల్ నెట్వర్క్ ఉందో లేదో చెక్ చేసుకోండి. డివైస్లో నెట్వర్క్ సిగ్నల్ లేనప్పుడు హాట్స్పాట్ ద్వారా మొబైల్ పరికరం కనెక్ట్ చేసే సౌకర్యం ఉంటుంది. యాప్ స్టోర్ను ఓపెన్ చేసినట్టయితే అందులో లేటెస్ట్ TGSPDCL అప్లికేషన్ అవైలబుల్గా ఉంటుంది. దీన్ని ఇప్పుడు మీరు డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసిన తర్వాత ఇన్స్టాల్ చేయండి. ఇన్స్టాల్ చేస్తున్నప్పుడు పర్మిషన్స్ అడుగుతుంది. అన్ని పర్మిషన్స్ మీరు అన్ని పర్మిషన్స్ ఇవ్వండి. పర్మిషన్స్ను అలౌ చేస్తూ వెళ్ళండి. పర్మిషన్ ఇచ్చిన తర్వాత రిజిస్ట్రేషన్ గురించి మొబైల్ నెంబర్ అడుగుతుంది. ఇక్కడ మీటర్ రీడర్ యొక్క మొబైల్ నెంబర్తో రిజిస్టర్ కావాలి. ఇక్కడ నేను ఒక నా నెంబర్ను ఎంటర్ చేసి రిజిస్టర్ చేస్తున్నాను. మీరు ఎవరు కూడా ఈ నెంబర్ ఎంటర్ చేయకూడదండి. రిజిస్టర్ మీటర్ రీడర్ నెంబర్ మాత్రమే రిజిస్టర్ చేయాలి. రిజిస్టర్ చేసిన నెంబర్ డిస్ప్లేలో కనిపిస్తుంది. రిజిస్టర్ అయిన తర్వాత అప్లికేషన్ డైరెక్ట్గా ఓపెన్ అవుతుంది. ఒకవేళ ఓపెన్ కాకుంటే మీరు TGSPDCL అప్లికేషన్ ఓపెన్ చేయండి. ఇందులో మీకు మూడు ఐకాన్స్ కనిపిస్తాయి: బిల్లింగ్, రిపోర్ట్స్, డౌన్లోడ్ ఏపీకే. నేను మరొకసారి మీకు అప్లికేషన్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. అప్లికేషన్ ఓపెన్ చేసినప్పుడు త్రీ ఐకాన్స్ కనిపిస్తాయి: బిల్లింగ్, రిపోర్ట్స్, డౌన్లోడ్ ఏపీకే అని. బిల్లింగ్లోకి వెళ్ళినట్లయితే మీకు డిఫరెంట్ డిఫరెంట్ ఐకాన్స్ కనిపిస్తాయి. ఇందులో మనము first previous month data delete చేయడం చేయాలి. డిలీట్ బిల్ పైన ప్రెస్ చేయండి.
ఇందులో search, sequence, SASA bill print, I R I R D A, download data, bill data అన్ని ఐకాన్స్ కనిపిస్తాయి. ఇప్పుడు నేను బిల్ డేటా బిల్ డేటాను డిలీట్ చేస్తున్నాను ప్రీవియస్ మంత్. ఇందులో పాస్వర్డ్ ఎంటర్ చేయండి. టిఎస్ఎస్పిడిసిఎల్ అని లోవర్ కేస్ లెటర్స్ మాత్రమే ఎంటర్ చేసి వెరిఫై పాస్వర్డ్ పైన ప్రెస్ చేయండి. డిలీట్ ఆల్ డేటా అని మెసేజ్ వస్తుంది. డిలీట్ డేటాపై ప్రెస్ చేయండి. మీ బాటమ్ ఆఫ్ the టేబుల్లో బిల్ డేటా సక్సెస్ఫుల్లీ డిలీటెడ్ అనే మెసేజ్ వస్తుంది. తర్వాత డేటా డౌన్లోడ్ చేసుకోవడానికి డౌన్లోడ్ డేటా పైన ప్రెస్ చేయండి. ఇక్కడ మీరు మీ ఏ మీకు సంబంధించిన ఏరియా కోడ్, అదేవిధంగా ఈఆర్ఓ కోడ్ నెంబర్ ఎంటర్ చేసి డేటా డౌన్లోడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఈఆర్ఓ కోడ్ ఎంటర్ చేస్తున్నాను. ఏరియా కోడ్ ఎంటర్ చేసి డౌన్లోడ్ డేటా పైన ప్రెస్ చేయండి. డేటా డౌన్లోడ్ అవ్వడానికి కొంచెం టైం ప్రాసెస్ తీసుకుంటుంది. డౌన్లోడ్ అయిన తర్వాత డేటా డౌన్లోడ్ సక్సెస్ఫుల్ అని డిస్ప్లే బాటంలో మీకు చూపిస్తుంది. మనం డౌన్లోడ్ చేసిన డేటా మిషన్లో డా డౌన్లోడ్ అయిందో లేదో వెరిఫై చేసుకోవడం కొరకు రిపోర్ట్స్లోకి వెళ్ళి డిస్ప్లే రిపోర్ట్స్ పైన ప్రెస్ చేయండి. ఇందులో మొత్తం నూట పదిహేడు రికార్డ్స్ డౌన్లోడ్ అయినట్టు చూపిస్తుంది. మీ డేటాను ప్రాపర్గా డౌన్లోడ్ అయిందో లేదో ఈ విధంగా చెక్ చేసుకోవచ్చు. తర్వాత నేను బిల్లింగ్ అప్లికేషన్కి వెళ్తున్నాను. ఇక్కడ ఐఆర్ఐఆర్డిఏ బటన్ పైన ప్రెస్ చేయండి. ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే allow T G S P D C L to access C D C U S B demonstration అనే మెసేజ్ వస్తుంది. కంపల్సరీగా దాన్ని ఓకే అని మాత్రం ప్రెస్ చేయండి. క్యాన్సల్ అంటే మాత్రం ఐఆర్ఐఆర్డిఏ స్కాన్ కాదు. ఓకే బటన్ ఖచ్చితంగా ప్రెస్ చేయండి. చేసి ముందుకెళ్ళండి. ఇప్పుడు నేను ఒక మీటర్లో బిల్ జనరేట్ చేయడము ఈ వీడియో ద్వారా చూపిస్తాను. ఇప్పుడు మనకు త్రీ ఫేస్ మీటర్ కానీ సింగిల్ ఫేస్ మీటరు అన్ని డిఫరెంట్ డిఫరెంట్ మేక్స్ ఉన్నాయి కాబట్టి అన్ని మేక్స్ మీటర్స్కు దాని ప్రకారం మీరు సెలెక్ట్ చేసుకొని స్కాన్ చేసుకోండి. ఇంకో ముఖ్యంగా కింద ఫోర్టీన్ డిజిట్స్ నెంబర్ కూడా ఉంది, సపరేట్ ఉంటుంది. ఇప్పుడు మీకు త్రీ త్రీ ఫేస్ ఐఆర్డిఏ మీటర్ను నేను స్కాన్ చేసి చూపిస్తున్నాను. మీటర్ ముంద మీటర్ ముందల మీ డివైస్ను ప్లేస్ చేయండి. ఐఆర్డిఏ త్రీ ఫేస్ పైన ప్రెస్ చేయండి.
డేటా క్యాప్చర్ అయ్యింది. తర్వాత మీకు మొత్తం వెరిఫై చేసుకొని ఎంటర్ టు ప్రింట్, ఇంగ్లీష్ ప్రింటా తెలుగు ప్రింటా కూడా మీరు అక్కడ ఆప్షన్ ఉంటుంది, చెక్ చేసుకోండి. ఇక్కడ మీరు బిల్లు ప్రింట్ ఇచ్చే ముందు డేటాను ఖచ్చితంగా వెరిఫై చేసుకోండి. కొన్ని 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 పరిస్థితుల్లో మీటర్ అబ్నార్మల్ రీడింగ్ ఇస్తుంది, అప్పుడు లక్షల్లో బిల్లు వస్తుంది. కాబట్టి ఒకసారి చెక్ చేసుకొని ప్రాపర్గా ఉంటే ప్రింట్ ఆప్షన్ ఇవ్వండి. ఇప్పుడు ఈ విధంగా బిల్ జనరేట్ చేసినటువంటి బిల్లు మనకు ఈబీఎస్ సర్వర్కి వచ్చిందా లేదా చెక్ చేసుకోవడం కోసం రిపోర్ట్స్లోకి వెళ్ళండి. ఆన్లైన్ రిపోర్ట్స్లో చెక్ చేస్తే మనం ఒక బిల్లు జన ఇష్యూ చేసాం కాబట్టి టోటల్ బిల్ ఒకటని చూపిస్తుంది. అప్లోడ్ దాంట్లో జీరో చూపిస్తుంది, ఎందుకంటే మేము ఇక్కడ రిస్ట్రిక్షన్ పెట్టాము టెస్టింగ్ పర్పస్ కాబట్టి ఇందులో చూపించదు. మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు అప్లోడ్ కాని పక్షంలో డేటా ఏమైనా కొన్ని రికార్డ్స్ అప్లోడ్ కాకుంటే మరొక ఆప్షన్ ఉంది, బల్క్ అప్లోడ్ అనే ఆప్షన్ ఒకటి ఉంది, అది కూడా చూపిస్తాము. బల్క్ అప్లోడ్ పైన ప్రెస్ చేయండి. ఇక్కడ పాస్వర్డ్ అడుగుతుంది. Small letters T S S P D C L, T S S P D C L verify password done అనే మెసేజ్ కింద వస్తుంది. మరొకసారి డేటాను సర్వర్కి పంపిస్తున్నాము. ఈ విధంగా మీకు వీలైనప్పుడు బల్క్ అప్లోడ్ కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు బిల్ జనరేట్ చేసుకోవచ్చు. Thank you.